Hi hello welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మా బాబు birthday ది కొంచెం వ్లాగ్లో చేశాను అనమాట. దాని గురించి చెప్పేద్దామని అయితే వీడియో చేస్తా. ఫస్ట్ అయితే మనకి కావాల్సిన షాపింగ్ కదా, సో birthday కోసం కొంచెం చిన్న షాపింగ్ చేసుకుని అయితే వచ్చేసాము. ఇవేంటంటే స్కూల్లో కిడ్స్కి అలాగే టీచర్స్కి ఇచ్చామన్నమాట. అందుకనేసి సపరేట్ సపరేట్ తీసుకున్నాను. టీచింగ్ కిడ్స్కి gifts and chocolates, Perk chocolates, టీచర్స్కి స్నికర్స్ అండ్ పెన్స్ ఇచ్చేసాడు అనమాట. దీనికి ఏంటంటే మనం కొంచెం ఇవి ఏంటంటే కొంచెం వెరైటీగా ఉన్నాయి కదా, ఎరేజర్స్, లిప్స్టిక్ ఎరేజర్స్ అంటారంటండి. నాకు కూడా ఏంటో తెలియక అడిగితే ఎరేజర్స్ అన్నారు. దీనికోసం ఏంటంటే బాబు ఒక్కడే కదా ఇచ్చేది, చిన్న బాబు అనేసి నేనైతే అన్నీ ప్రిపేర్ చేసి పెడుతున్నాను నైటే. అంటే మార్నింగ్ మార్నింగే స్కూల్కి వెళ్ళాలి కాబట్టి ఈ పెన్స్ని కూడా ఈ ఓపెన్ చేసి అవి ఈక్వల్గా ఉన్నాయో లేదో చెక్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మూత తీయగానే ఒక్కొక్కటి పడిపోతూ ఉన్నాయి. సో అందుకని కొంచెం వెనక్కి చెక్ చేసి ఏదైనా బ్రేకేజ్ వచ్చిందా ఏంటా అనేసి చెక్ చేసి చూసి అన్నీ అయితే ఒక కవర్లు వేసా. చాక్లెట్స్ కూడా ఓపెన్ చేసి పెట్టాను అనమాట. బాక్స్ బాబుకి ఓపెన్ రాదు కదా అని. అలాగే పెన్స్ కూడా కవర్లో ఓపెన్ చేసేసాను. చాక్లెట్స్ అండ్ కవర్స్ పెన్స్ కలిపి ఒక కవర్లో అయితే పెట్టేసా. టీచర్స్కి ఇచ్చే కవరు అమ్మ ఇది అనేసి చెప్పేసి, ఎందుకంటే అందులో నుంచి ఈజీగా తీసుకుంటాడు. అన్ని చాక్లెట్స్ మిక్స్ చేసిన పెద్ద బ్యాగ్లో పెట్టిన తనకి తెలియదని అన్నీ సపరేట్ సపరేట్ అయితే పెట్టేసా. ఇంక ఇవి వచ్చేసి ఇంటి దగ్గరకు కావాల్సినవి అనమాట. కామన్గా ఉండేవి పేరు మామూలుగా ఇచ్చేవి అనమాట. ఈ టేపు ఇవన్నీ నాకు డెకరేషన్ కావాలి. అలాగే ఇవి ఇంటి దగ్గర పిల్లలకి రిటర్న్ గిఫ్ట్స్ కింద తీసేసుకున్నాము. కొంచెం వెరైటీగా ఉండాలి, రెగ్యులర్గా ఇచ్చేగల్లా కాకుండా అనేసి చాలా అయితే చూసాము. సో మాకు అనిపించింది ఇది కొంచెం వెరైటీగా ఉంది, ఎవ్వరూ కూడా ఇప్పటివరకు ఎవ్వరూ పిల్లలు సరదాగా ఆడుకోవడానికి రిటర్న్ గిఫ్ట్ అంటే వాళ్ళు ఏదో వాడేసుకుంటారు అనేసి కాదు కదా, ఏదో మన సరదాగా ఇచ్చేది పిల్లలు కూడా సరదాగా ఆడుకోవాలి అనేసి చెప్పేసి అయితే నేను ఈ ఐడియా తీసుకున్నాను అనమాట. ఇలాగ తీసుకున్నాను. ఇది చాలా బాగుంది, పిల్లలకి నచ్చింది. సో ఇందులో మనకి 4 కలర్స్ వచ్చేసింది. అంటే నైటే చెక్ చేసి పెట్టుకున్నా, అంటే మార్నింగ్ నాకు మళ్ళీ డెకరేషన్ పిల్లల స్కూల్ ఉంటుందని అన్ని పని చేసినా లేదా చెక్ చేసి పెట్టా. అలాగే మార్నింగ్ పాయసం కాస మా చిన్నోడైతే దేవుడికి దండం పెట్టేసుకున్నాడు. పూజ అయితే చేయలేదు అప్పటికి, ఎందుకంటే నేను ఇంకా రెడీ అవ్వలే. వీడిని రెడీ చేసి 2-3 ఫొటోస్ తీయించాలి కాబట్టి వాడిని రెడీ చేయడం హెడ్ బాత్ అందుకుని అవ్వలేదన్నమాట పాయసం కాయడం. సో వీడిని తీసుకుని నేనైతే స్కూల్కి వెళ్ళిపోతున్నా, ఇద్దరు పిల్లలు ఇద్దరిని తీసుకుని. అలాగే స్కూల్కి వెళ్ళే దగ్గరలో టెంపుల్ ఉంటే టెంపుల్లో దర్శనం చేసుకుని రమ్మన్నాను. నేను వెళ్ళడానికి స్నానం చేయలేదు కాబట్టి వచ్చాక నేను రెడీ అయ్యి పూజ దీపం ముగ్గు వేసి దీపం పెట్టేసుకున్నా. నెక్స్ట్ మన టార్గెట్ వచ్చేసి ఈ గోడను డెకరేట్ చేయాలి. అందుకని ఏం చేయాలా అనేసి చెప్పి నా దగ్గర ఉన్న సరంగము అంతా, అంటే మన దగ్గర ఉన్న సామాను అంతా తీసేశారనమాట. నేనైతే కొత్తగా అయితే ఏమీ కొనలేదు, ఓన్లీ టేప్, అది డబల్ టేపు నార్మల్ టేప్ ఒక్కటే కొన్నాను అనమాట.
సో మిగతా అన్నీ మన ఇంట్లో అయితే యూస్ చేసేసింది. ఎందుకంటే నేను ఆటోమేటిక్గా ఏంటంటే ఎవ్రీ birthday అయిపోయాక నేను ఇట్లా ఫోల్డ్ చేసి అన్నీ లోపల పెడతాను, ఏదైనా యూజ్ అవుతుందేమో అనేసి చెప్పి. సో నేను అందులోనే మ్యాక్సిమం చేస్తాను అనమాట. ఆ కాగితం ఉన్న అది మా పాప ఫస్ట్ birthday నుంచి అనమాట. ఫస్ట్ birthday అప్పుడు సరదాగా ఇంట్లో డెకరేట్ చేసినవి. సో వాటిని అట్లాగే పెట్టి ఉంచారనమాట. చాలా కొన్ని బర్త్డేస్కి అట్లా, కొన్ని బర్త్డేస్కి ఇట్లాగా. ఫైనల్గా అయితే ఆ గోడ చూసారు కదా ఎట్లా మారిపోయిందో, ప్లెయిన్గా మరకలు ఉన్నాయని చెప్పి నేను ఒక బ్యాక్ కర్టెన్ వేసి దాని మీద అయితే decoration చేసాను. ఇప్పుడు పిల్లల్ని తీసుకొచ్చే టైం అయిపోయింది, నేనైతే వెళ్ళిపోతున్నా, ఆల్రెడీ టైం అయిపోయింది. హెల్మెట్ కంపల్సరీ కాబట్టి బండి తీసినప్పుడు హెల్మెట్ పెట్టేసుకుని అయితే నేను రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాను. సో మా పిల్లలు వచ్చాక చూడాలి అని చెప్పేసి నేను చిన్న వీడియో షూట్ చేశాను. వాడైతే షూ తీసుకుంటున్నాడు, పాపం కష్టపడుతున్నాడు లేస్ కదా. సో వాడికి ఎగ్జైట్మెంట్ అనమాట, వావ్ అంట, చాలా నచ్చిందంట, అమ్మ ఇది భలే ఉందమ్మా అంటున్నాడు, ఎందుకంటే బ్లూ కలర్ కదా. సో ఫైనల్గా బెలూన్స్ పెట్టి మన decoration అయితే కంప్లీట్ అయిపోయింది. నేను బెలూన్స్ని కూడా ఇంట్లో ఉన్న వాటితోటే సెట్ చేశాను అనమాట. చూసారు కదా ఎంత బాగుందో. ఇంకా ఫైనల్గా వాడు రెడీ అయిపోయాడు, కేక్ కూడా వచ్చేసింది. కొంచెం ఒక ఫోటోకి పోజ్ ఇయ్యరా అంటే వాళ్ళ అక్క తీసిన వీడియో, పిల్లలు కూడా వచ్చేసారు. ఓన్లీ పిల్లల వరకే చెప్పాను, పెద్దవాళ్ళకి చెప్పలేదు. ఇంకా కొంచెం లైట్గా decoration కూడా చేసేసాం మేము ఇచ్చే చాక్లెట్స్ తోటి. ఇప్పుడు కేక్ కటింగ్ అనమాట. కొన్ని నాకు వీడియోస్ లేవు, నేను వరకు తీసినవి, అందుకని కొన్ని ఏంటంటే ఫొటోసే పెట్టేశాను. ఇంకా చాలా అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడు మా చిన్నోడైతేని, వాడు బెస్ట్ ఫ్రెండ్ కదా. సో బెస్ట్ ఫ్రెండ్ తోటి చిన్న వీడియో నేనే షూట్ చేశాను. నేను అక్కడి నుంచి రాగానే వీడియో షూట్ చేసి ఇప్పుడు ఏంటంటే పిల్లలందరినీ పిలిచి ఒక ఫోటో, గ్రూప్ ఫోటో తీస్తాం. ఎందుకంటే వన్స్ కేక్ కటింగ్ అయింది, గిఫ్ట్స్ ఇచ్చారంటే పిల్లలు వెళ్ళిపోతూ ఉంటారు, లేకపోతే తింటూ ఉంటారు కదా. సో అందుకని ఫస్ట్ అయితే గ్రూప్ ఫోటో తీసేసాం అనమాట. చిన్న రీల్ కోసం చిన్నది ఒక వీడియో కూడా తీసాము, ఓన్లీ వాడికి హ్యాపీ birthday చెప్పడానికి. ఇప్పుడు చూసారు కదా వాళ్ళ హైట్ కోసం కొట్టుకుంటున్నారనమాట, నేను హైట్ నేను హైట్ అని పిల్లలందరూని. ఇంకా ఉండే పిల్లలు రాలే. మా బాబు మర్చిపోయాడు, హ్యాపీ birthday సాంగ్ పడుతుంటే వాడు కూడా క్లాప్స్ కొట్టేస్తున్నాడు, గుర్తొచ్చింది నా birthday కదా నేను కొట్టకూడదని, అందుకని ఆపేశారనమాట. నెక్స్ట్ ఒకళ్ళు ఒకళ్ళు ఇచ్చేసి గిఫ్ట్స్ అయితే ఇచ్చేసారు ఫొటోస్ దిగేస్తూనే. సరే కదండి, ఇది మా బాబుకైతే ఏంటంటే మెయిన్ ఫస్ట్ గ్రూప్ ఫోటో ఎందుకు చేశానంటే ఇప్పుడు వీళ్ళందరూ గిఫ్ట్స్ ఇచ్చారు కదా, ఇవి చూసే పనిలో ఉంటాడు తప్ప వాడు ఫోటోకి అంత ఎగ్జైట్ ఫీల్ అవ్వడు అనమాట. అందుకని చెప్పేసి నేను ఫస్ట్ అయితే ఇలాగా ఫోటో తీసి గ్రూప్ ఫోటో, తర్వాత సింగిల్ సింగిల్గా ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ సింగిల్ సింగిల్ ఫొటోస్ తీసేసాం అనమాట. అంటే ఒక ఇంటి నుంచి వచ్చిన వాళ్ళు అలాగ వచ్చేసి గిఫ్ట్స్ ఇస్తూ ఫొటోస్ దిగేశారు. సో దాని తర్వాత మామూలుగా కేక్ కటింగ్ అయిపోయింది కాబట్టి కొంచెం వెయిట్ చేసాము, అంటే ఒకళ్ళు వచ్చేది ఉందని వెయిట్ చేసాము.
ఇంకా అది అయిపోయాక మొత్తం అందరికీ కేక్ అంతా సర్వ్ చేసేస్తున్నాం అనమాట. ఈ ఫొటోస్ అన్నీ ఫోటోషూట్ అయిపోయే వరకు కేక్ అయితే తీయలేదు. కేక్ వాడికి ఇష్టమైన కేక్ చేయించుకున్నాడు. ఏరోప్లేన్ కేక్ అన్నాడు అనేసి అట్లాగే చేపించాం. పిల్లలు వెయిటింగ్, కేక్ ఎప్పుడు పెడతాం అనేసి ఒకరి కోసం వెయిటింగ్ అనమాట. వాళ్ళు వచ్చాక అయితే మేము కేక్ ఇస్తాము. పిల్లలు కేక్ తినేటప్పుడు మా వాడైతే రిటర్న్ గిఫ్ట్స్ తీసుకెళ్ళి ఒక్కొక్కరికి ఇచ్చేసాడు. పిల్లలు చూసారు కదా, మొత్తం అందరికీ ఇచ్చేసాడు. వాడు ఇస్తుంటే వాళ్ళు తీసుకున్నారు. కొంచెం డిఫరెంట్గా ఉంది అనేసి వాళ్ళు మళ్ళీ ఫస్ట్ ఇచ్చింది కాకుండా మళ్ళీ కలర్స్ రిక్వైర్మెంట్స్ ఉంటాయి కదా పిల్లలు అన్నాక, నాకు ఆ కలర్ ఇష్టం ఆ కలర్ ఇష్టం అని. సో మా వాడు చిన్నోడు కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాడు. కాకపోతే అందరికీ ఈక్వల్గానే వాళ్ళు ఏదైతే అడిగారో అదే ఇచ్చాడనమాట. సో ఫైనల్గా అయితే birthday ఇలా అయిపోయింది. ఈ నేను తెచ్చిన రిటర్న్ గిఫ్ట్స్ ఎట్లా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చితే కనుక మీరు కూడా పర్చేస్ చేసుకోవచ్చు, మన బడ్జెట్లోనే వచ్చేస్తాయి. సో ఇది కొంచెం డిఫరెంట్, థింక్ డిఫరెంట్ లాగా తెచ్చానమాట. పైగా పవర్ కట్ ఉన్నప్పుడు బాగా యూజ్ అవుతుందంట. మా ఆంటీ పిల్లలకే కాకుండా ఆంటీ వాళ్ళు కూడా, ఆంటీకి కూడా ఇచ్చాము. ఎందుకంటే నేను పిలిచింది ఆంటీ వాళ్ళని. సో వాళ్ళకు కూడా ఇస్తే ఆంటీ అంటున్నారనమాట, కరెంట్ లేనప్పుడు బాగా యూజ్ అవుతున్నాయి అనేసి చెప్పి. ఇంకా ఫైనల్గా అయితే మా అమ్మాయి కూడా గెస్ట్ లాగా ఫీల్ అయిపోతుంది. నాకు కూడా గిఫ్ట్ ఇయ్యి, నాకు కూడా కేక్ పెట్టు అంటుంది ఏంటో. అది అందరికీ సర్వ్ చేయడం అనేసి అదే ఫస్ట్ గెస్ట్లా కూర్చుంది. పాపం మా చిన్నబాబు తినకుండా అందరికీ ఇచ్చేసాడనమాట. సో ఇంక ఇదంతా అయిపోయాక నేనైతే క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేశాక లాస్ట్ ఘట్టం ఏంటంటే గిఫ్ట్స్ ఓపెనింగ్. వచ్చిన 4 గిఫ్ట్స్ అయినా ఓపెన్ చేసి చూసేయాలి అప్పటికప్పుడే, లేకపోతే మనసు ఆగదు, వాడికి ఆగదు, మనకి ఆగదు అనమాట. పాపం కష్టపడుతున్నాడు ఇవ్వమని. పాపం వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడు, అక్క వచ్చింది, ఇయ్యను ఇయ్యను నేనే ఓపెన్ చేస్తా అన్నాడు. ఇంక లాస్ట్కి వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చిన గిఫ్ట్ ఓపెన్ చేసినప్పుడు మాత్రం ఒక 2 వాళ్ళ అక్కకి వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చాడు అనమాట ఓపెన్ చేయమనేసి. మరి ఏమనుకున్నాడో తెలియదు. చూసారు కదా, ఇది మొత్తం వచ్చిన గిఫ్ట్స్ ఓపెన్ చేసినాడు. ఇంకా వీడేంటంటే మాకు ఫ్రైడే అయింది birthday. ఫ్రైడే రోజు బుద్ధ వస్తే చాలా మంచిదంట. సో మనకి అవి ఉంటాయి కదా, చెడు చూడకు, చెడు మాట్లాడకు, అట్లాంటి బుద్ధ గిఫ్ట్ ఒకటి వచ్చింది. సో మంచి జరుగుతుంది అని ఆశిస్తున్నాను అనమాట. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయడం మర్చిపోకండి. ఏదైనా మిస్టేక్ ఉంటే ప్లీజ్ సారీ, ఎందుకంటే ఫస్ట్ టైం వ్లాగ్ ఏదో ట్రై చేద్దాము డే వ్లాగ్ అన్నట్టు తీసాను. చిన్న చిన్నవి ఆ మిక్సింగ్లో ఏదైనా మిస్టేక్స్ వస్తే కనుక ఫర్గివ్ అనమాట. సో ఫైనల్గా అయితే వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చిన గిఫ్ట్ అయితే వీడికి బాగా నచ్చింది. యాక్చువల్గా వాళ్ళకి తెలుసు ఏమి ఇచ్చాడో, ఎందుకంటే ముందు రోజు నైటే చెప్పేసా నేను ఇది కొన్నాను రాము నీకు అనేసి. సో అయినా కానీ ఓపెన్ చేయాలి అనేసి ఓపెన్ చేశారు. అది ఇంకా వేసుకుని వాళ్ళైతే ఫుల్ ఆటలు అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్.